ఓం నమ శివాయ, శ్రీ మాత్ర నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి జాతకులు జనవరి మాసంలో 4వ తేదీ అనగా ఆదివారం తేదీ ఈ రోజున భారీ యూటర్న్ మీ జీవితంలో ఈ ఒక్కటి మారబోతుంది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితం కలగబోతుందో వీడియోలో తెలుసుకుందాం. తోటి మనుషుల కంటే గొప్పగా ఉండటంలో ఎటువంటి గొప్పతనం లేదు. మీ గత స్వరూపం కంటే, అంటే నిన్నటి మీకంటే నేటి మీరు గొప్పగా ఉండటంలోనే నిజమైన గొప్పతనం దాగి ఉన్నది. ఈ మాట ఈరోజు ఈ రాశి జాతకులకు కేవలం ఒక సువిచారం మాత్రమే కాదు, జీవిత సత్యం. ప్రస్తుతం మీకు ఆ దైవానుగ్రహం ఇప్పుడు చాలా బాగా ఉంటుంది. మీకు మీ పోటీ బయటి ప్రపంచంతో కాదు, మీ సొంత గతాన్ని దాటడంలోనే ఉంది. ఈరోజు మనం అత్యంత సున్నితమైన కాలఖండం ఈ రాశి జాతకులకు ఉంది అని చెప్పక తప్పదు. ఉన్న సమయాన్ని శాస్త్రీయంగా సూక్ష్మంగా ఈ వీడియోలో విశ్లేషించబోతున్నాను. జ్యోతిష శాస్త్రంలో ఒక అచంచలమైన నియమం ఉంది. ఈ రోజున మొత్తంగా మీకు పునాది కాబోతుంది. ఈరోజు ఈ యొక్క పరిస్థితి గ్రహ విన్యాసాన్ని మీరు అర్థం చేసుకుంటే మొత్తంగా ఈరోజు మొత్తం వ్యూహాత్మక ప్రణాళికను మీరు సిద్ధం చేసుకోవచ్చు. ఒకవైపు మీ జాతకంలోని ధన విషయంలో ఒక అరుదైన యోగం ఏర్పడుతుంది. ఇది గత కొన్నేళ్లుగా మీరు పడుతున్న ఆర్థిక పోరాటాన్ని అర్థం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది మీ పనిలో, మీ వృత్తిలో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ భారీ ఎదుగుదలను తీసుకురాగలదు. కానీ ప్రతి వెలుగు వెనక ఒక నీడ ఉంటుంది. ఇదే సమయంలో ఒక దృష్టి సంబంధం ఏర్పడుతుంది. దీనిని కనుక నిర్లక్ష్యం చేస్తే అది మిమ్మల్ని న్యాయపరమైన చిక్కుల్లోకి లేదా ఆరోగ్య సంక్షోభంలోకి నెట్టవచ్చు. ఈ రోజు నుంచి రాబోయే కొన్ని రోజుల్లో, కొన్ని నిమిషాల్లోనే అత్యంత శక్తివంతమైన సమయాన్ని 4 ప్రధాన స్తంభాల ద్వారా అర్థం చేసుకోవాలి. మా ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడం కాదు, రాహువు మీ వ్యక్తిత్వంలో దాస్తున్న ఆ అదృశ్య ప్రమాదాల పట్ల మిమ్మల్ని అప్రమత్తం చేయడానికి. ఈ విశ్లేషణ మీ దగ్గర కేవలం భవిష్యవాణి మాత్రమే కదా. ఈ సమయాన్ని ఉపయోగించుకొని మీ ఆస్తిని ఎలా పెంచుకోవాలి, మీ భద్రతను ఎలా చూసుకోవాలి అని ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. కాబట్టి మీ మనసును ఏకాగ్రతం చేయండి, శ్రద్ధగా వినండి. ఆకాశ మండలంలోనే గ్రహాల స్రవం మీకు ఏ తీర్పును వినిపిస్తుందో ఈరోజు చూద్దాం. అందరికంటే ముందుగా అత్యంత శక్తివంతమైన వార్త ఏమిటి అంటే మీ 11వ భావం అంటే ఈ రాశిలో మీకు మీకు అన్ని యోగాలు ఏర్పడతాయి. ఇక్కడ మీకు అన్ని గ్రహాలు మీకు ఇక్కడ మీకు అనుకూలంగా కూర్చున్నాయండి. జ్యోతిష శాస్త్రంలోనే మీకు 11వ భావం అంటే కోరికలు తీరడం అన్నమాట. నాలుగింతటి శక్తివంతమైన ఈ అన్ని గ్రహాలు అన్నీ కూడా మీకు స్పష్టంగా ఉంటాయి. విపరీతమైన లాభాలు, సామాజిక పరిధి, మీ ఆదాయం, మీకు అన్నయ్యలు లేదా అక్కయ్యలతో సంబంధాలు అన్నీ ఈ సమయంలో అత్యున్నత శక్తితో ఉన్నాయి. రెండవ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ రోజున శనిదేవుడు మీ యొక్క అంటే మీకు ధనభావంలోనే ఈ రాశి వారికి ధనంలో ఉన్నాడు. అంటే అలాగే ధనభావంలో కూర్చున్నప్పుడు మీకు పూర్తి ధ్యాస ఇప్పుడు డబ్బు కూడా పెట్టడం పైనే ఉందని ఇది స్పష్టంగా సంకేతం. మీకు ఈ శని స్థిరత్వాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు, కానీ మీకు కథలో మలుపు ఇక్కడే వస్తుంది. ఈ రోజున ఈ తిథి ఒక చాలా అస్థిరమైన యోగం ఏర్పడి ఉంది. మీకు 11వ భావంలో కూర్చున్న మీకు ఆ దేవుడు మీకు రెండవ భాగంలో ఉన్న శనిపై వేస్తున్నాడు. మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉండాలని చూస్తూ ఉన్నప్పుడు డబ్బు అయితే వస్తుంది, కానీ దానితో పాటు కొంచెం ప్రమాదాలు కూడా వస్తాయి. మీరు వింటుంది అక్షరాల వాస్తవమే. ఈరోజు ఈ తేదీ నాడు ఇటువంటి దశ గ్రహ గోచార స్థితి మీకు కానవస్తుంది. అలాగే కుటుంబ కలహాలు ఆస్కారం కూడా ఈ రోజున పెరగవచ్చు. ఈ కాలానికి ఇదే అతిపెద్ద రెడ్ అలర్ట్. నాలుగవ ముఖ్యమైన అంశం ఏమిటి అంటే రాహువు మీ లగ్నంలో ఉన్నారు. మీకు అన్ని భావంలో ఈ రాహువు లగ్నంలో ఉండడం అంటే మీరు సామాజిక కట్టుబాట్లను తెంచేసుకోవాలంటూ కోరుకుంటారు. మీలో ఒక తిరుగుబాటుదారుడు నిద్రలేస్తాడు. మీకు అంటే మీరు బంధాల పట్ల కొంచెం వైరాగ్యం లేదా విరక్తి అనుభవిస్తారు. కాబట్టి మేము చెప్పే అన్ని పాయింట్లలో కలిపి ఒక తీరుగా మారిస్తే గనక ఈ రోజున ఈ యొక్క తిథి మీకు ఉన్న మూల మంత్రం వారి ఆశయాలను పవర్స్ వస్తాయి. కానీ రోడ్డుపై ప్రమాదం ఉండొచ్చు. ఇప్పుడు మీ గురించి అంటే మీ వ్యక్తిత్వం, మీ స్వభావం మరియు మీ మానసిక స్థితి గురించి మాట్లాడుకుందాము. మీకు రాహువు మీ లగ్నంలో ఉన్నాడు. రాహువు విస్తరణను కోరుకునే గ్రహం, కానీ అది బ్రహ్మతో కూడి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక వింతైన కోరిక పుడుతుంది. సంఖ్యలు తెంచుకోవాలనే సమాజం, కుటుంబం లేదా ప్రపంచం మీపై విధించిన ఆంక్షలను బద్దలు కొట్టాలని మీకు అనిపిస్తుంది. మీ స్వభావం కొంచెం ఈరోజు రహస్యంగా మారుతుంది. మీకు రాహువు ఒక దాగి ఉన్న వ్యక్తిత్వాన్ని ఇస్తాడు. మీ మెదడులోనే ఏం జరుగుతుంది, మీ తదుపరి అడుగు ఏమిటి అనేది మీ అత్యంత సన్నిహిత కుటుంబ సభ్యులు కూడా ఊహించలేరు. ఇది మీ ముఖంపై భావాలను కనిపించనీయకూడని సమయం. అంతేకాకుండా 11వ భాగంలో మీకు ఆ సూర్యుడు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటాడు.
ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతుంది. మీరు ఏ సవాలునైనా సరే ఓడించగలరని మీకు అనిపిస్తుంది. మీ అవచేతన మనసులోని భయం, సబ్ కాన్షియస్ ఫియర్ ఇప్పుడు మాయమవుతుందని గ్రహాలు చెప్తున్నాయి. మీరు మానసిక స్థిరత్వం వైపు అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు ఆరోగ్యంపై దృష్టి పెడతారు. ఇక్కడ డేటా మనకు రెండు ప్రత్యేక హెచ్చరికను ఈరోజు ఇస్తుంది. మొదటి హెచ్చరిక పొట్టకు సంబంధించింది. మీకు గురువు ఎప్పుడు కూడా మీకు శుభగ్రహమే అయినప్పటికీ కూడా ఈ రాశి వారికి సున్నితమైన జీర్ణ వ్యవస్థను సూచించడం వలన మీకు ఫుడ్ పాయిజనింగ్ అయినా పొట్ట ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం అయితే ఉందంటూ గ్రహాలు ఈరోజు హెచ్చరిస్తున్నాయి. మా ఖచ్చితమైన సలహా ఏమిటి అంటే ఈ రోజున రోడ్డు పక్కన బండ్ల మీద ఆహారం లేదా బాగా నూనె ఉన్న ఆహారం పూర్తిగా మానేయండి. మీకు రెండవ హెచ్చరిక అత్యంత తీవ్రమైనది, వాహన భద్రత. ఈ రోజు నుంచి మొదలుపెట్టి కొన్నాళ్ళు జాగ్రత్తగా ఉండండి. మీకు ఆ శనిదేవుడు కూడా మీకు జ్యోతిష్యం స్పష్టంగా చెప్తుంది, మద్యం సేవించి వాహనం నడపొద్దు, ఇది దీన్ని తేలికగా తీసుకోవద్దు. ఈ కలయిక తరచుగా గాయాలు, వాహన నష్టాలు లేదా పోలీసు చలాన్లకు కారణమవుతుంది. మీ రోగనిరోధక శక్తి బాగుంది, ఆరోగ్యం మొత్తానికి బాగానే ఉంటుంది. కానీ బాహ్య గాయాలు, ఎక్స్టర్నల్ ఇంజరీస్ అయ్యే అవకాశం బలంగా ఉంది. అందుకే మీరు ఎప్పుడు బండి తీసుకుని బయటకి వచ్చినా స్పీడ్ మీటర్ మీద కన్ను ఉంచండి. అలాగే మెదడును చల్లగా ఉంచుకోండి. ఇప్పుడు అందరూ ఎదురు చూసే ఆ ప్రశ్నకు వద్దాము. డబ్బు పరిస్థితి ఎలా ఉంటుందో ఈ వారి ఆర్థిక దృష్టికోణంలో ఈ రోజున స్వర్ణయుగమే, అలాగే పరీక్ష సమయమే. రెండు కూడా మేము చెప్తున్నట్టుగా 11వ భావంలో 4 గ్రహాల సమూహం ఉంది. మీకు 11వ భావం లాభస్థానం. సూర్యుడు ప్రభుత్వం లేదా అధికారుల నుంచి లాభాన్ని ఇస్తాడు. మీకు ప్రాపర్టీ, రియల్ ఎస్టేట్, టెక్నికల్ రంగాల నుంచి డబ్బు ఇస్తాడు. మీకు వ్యాపార ఒప్పందాలు, కమిషన్ల నుంచి డబ్బు ఇస్తాడు. మీకు లగ్జరీ వస్తువుల నుంచి, ఫ్యాషన్ వస్తువులు, కళ్ళ నుంచి డబ్బులు తెస్తాడు. కాబట్టి మీరు ఉద్యోగంలో ఉన్న లేదా వ్యాపారంలో ఉన్న ధన ప్రవాహం బలంగా ఇంకా పోతుంది. గత సంవత్సరంలో మీరు పడ్డ కష్టానికి ఫలితం ఈ రోజునే మీకు దక్కబోతుందంటూ గ్రహాలు చెబుతూ ఉన్నాయి. ఒక మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఇది మిమ్మల్ని ఆర్థిక భారాల నుంచి విముక్తి చేస్తుంది. కానీ ఆగండి, మీరవ భావంలో మీకు శని ఉన్నాడు. వాటిపై మీకు అర్థం ఏమిటంటే డబ్బు వస్తుంది, కానీ దానిని గాలిలో ఎగిరేస్తారు. ఇది ప్రత్యేకంగా చెప్తున్న మాట. ఈ రోజున మీరు ఏమిటి అంటే మీ చేతి ఖర్చుపై నియంత్రణ ఉండదు. మీరు ఆలోచించకుండా షాపింగ్ చేస్తారు. బహుశా మీరు బండిపై ఖర్చు చేయవచ్చు, లేదా స్నేహితులతో పార్టీలు, లేదా ఇంటికి ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు కొనొచ్చు. డబ్బు ఎలాగో వస్తుంది కదా అని చెప్పి ఖర్చు చేయాలని చెప్పి అనిపిస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మీకు శని పొదుపు కోరుకుంటాడు. మీకు డబ్బును ఆపకపోతే మీరు చాలా బాధపడవలసి వస్తుంది. మరొక శుభవార్త కూడా ఉందండి. మీకు 5వ భావంలోనే గురువు చంద్రుడి సంబంధం ఈరోజు గజకేసరి యోగం సౌకర్యం చేస్తుంది. ఏదైనా పెద్ద ఆర్థిక ఒప్పందం బహుశా ఎక్కడి నుంచో ఆగిపోయింది, ఈ సమయంలో క్లియర్ అవుతుంది. షేర్ మార్కెట్లో ధనం పెట్టుబడి పెట్టేవారికి ఇది అత్యంత ప్రగతిశీలత సమయం. కాబట్టి డబ్బు విపరీతంగా వస్తుంది. మీరు కేవలం ఖర్చు చేసే అలవాటు నియంత్రించుకోవాలి. ఇప్పుడు మీ కర్మక్షేత్రం గురించి అంటే కెరియర్ గురించి మాట్లాడుకుందాము. ఇక్కడ పదవి పరిష్టలు పెరుగుదల గురించి ఉంది. సూర్యదేవుడు 11వ భావంలో ఉన్నాడు. అంటే అలాగే ఈ రోజున మీరు ఏమిటి అంటే గనక మీ 12వ భావంలోకి రాబోతున్నారు. మీకు పదవి పవర్ లభిస్తాయని గ్రహాలు చెబుతున్నాయి. ఆఫీసులో మీ సీనియర్లు, మీ బాస్ మీ మాట వింటారు. మీరు ప్రమోషన్ కోసం మాట్లాడాలి అనుకుంటే గనక ఈ రోజు కంటే ముందు సమయం చాలా శుభప్రదం. మీరు ఒక నాయకత్వ లక్షణం కనిపిస్తుంది. అది అందరినీ కూడా ప్రభావితం చేస్తుంది. వ్యాపారస్తులకు ముఖ్యంగా ప్రాపర్టీ నిర్మాణం లేదా భూమికి సంబంధించిన వారికి ఇది జాక్పాట్ సమయం. ఎందుకంటే మీకు ప్రస్తుతం 11వ భావంలోనే ఉన్నారు. ఇది అత్యంత పెద్ద విషయంగానే మనం చెప్పుకోతప్పదు. అంటే ఈ రోజున ఈ రాశి జాతకులకు ఇక్కడ ఏమిటి అంటే ఉచ్చ స్థితిని మీకు ఆ భగవంతుడు మీకైతే ఇస్తున్నాడు. కొంచెం కమాండర్గా మారుస్తాడు. దీని అర్థం ఏంటంటే మీకు మీ పోటీదారులను ఈరోజు చిత్తు చేస్తారు. ఈ అమ్మకాలు ఆకాశాన్ని తాకుతాయి. కొత్త ఉత్పత్తులను లాంచ్ చేయడానికి ఇది అద్భుతమైన సమయం. ఒక చాలా ఆసక్తికరమైన ధోరణి కనిపిస్తుంది. ఈరోజు మీకు ఏంటంటే సూర్యుడు మీకు మరియు ఆ చంద్రుడు మీకు అన్ని గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఈరోజు విదేశాల్లో దిగుమతి ఎగుమతికి సంబంధించింది. దీని అర్థం ఈ రోజున స్థానిక లాభాలపైన ఈరోజు దృష్టి పెడతారు. కానీ మీ కెరియర్లో గ్లోబల్ ప్రపంచ స్థాయి అవుతుంది. మీరు విదేశాలకు వెళ్ళడానికి ఫైల్ పెట్టాలనుకున్నా లేదా ఏదైనా మల్టీనేషనల్ కంపెనీలో దరఖాస్తు చేయాలనుకున్నా ఈ గోచారం మీకు 100% సహకరిస్తుంది. ఇప్పుడు బంధాల విషయానికి వస్తాము. ప్రేమ, వివాహం, కుటుంబం. నిజం చెప్పాలి అంటే ఇది మీకు అత్యంత ఎక్కువ మరమ్మత్తు మరియు జాగ్రత్త అవసరమైన స్థలం. మీ 7వ భావంలో మీకు ఆ భగవంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. మీకు దూరాన్ని తెంచేస్తుంది. మధ్యలో మీకు మీ యొక్క పనిలో ఎంత బిజీగా ఉంటారంటే మీరు వారిని నిర్లక్ష్యం చేస్తున్నారని మీ జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్కు అనిపిస్తుంది. బంధాలలో సంభాషణలో లోపం రావచ్చు. వినండి, మీకు మీకు ఆ భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. మీకు కొన్నిసార్లు నమ్మక ద్రోహం వచ్చినా, గుప్త సంబంధాల వైపు నడిపించినా సరే గ్రహాల ఖచ్చితంగా హెచ్చరిక ఏమిటి అంటే ఈ సమయంలో మీకు మీ పార్ట్నర్ మోసం చేసిన నింద, ఏదైనా తప్పు సంబంధం పెట్టుకున్న మీకు వెంటనే మీ పరువు మట్టిలో కలిసిపోవచ్చు. నమ్మకం మాత్రమే కీలకం. కుటుంబ విషయంలో ఈ రోజున ఈ తేదీ ఒక నిర్ణయాత్మకమైన మలుపు అవుతుంది. మీకు ఇంట్లో సుఖం మరియు శాంతి పెరుగుతుంది. ఎప్పటి నుంచో నలుగుతున్న ఏదైనా పాత పితృ ఆస్తి వివాదం ఇప్పుడు కొంచెం పరిష్కారం అయ్యే దిశగా ఉంది. మీరు కుటుంబానికి కేంద్ర బిందువు అవుతారు. కానీ అవును, తమ్ముళ్ళు లేదా చెల్లెళ్ళతో చిన్నపాటి గొడవలు రావచ్చు. వారు మీతో అబద్ధం చెప్పొచ్చు లేదా ఎదురు సమాధానం ఇవ్వచ్చు. సలహా ఏమిటంటే ప్రస్తుతం వారిని ఇగ్నోర్ చేయండి, వాదించకండి. సింగిల్గా ఉన్న ఈ రాశి జాతకులకు ఎంత బాగుంటుంది. మీకు ఏదైనా విదేశీ సంబంధం లేదా దూర ప్రాంతాల వ్యక్తితో పరిచయం కలిగించవచ్చు. ఇది మేము గృహిణీల గురించి ప్రత్యేకమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాం. తరచుగా ఈ రాశి ఫలాలలోనే వ్యాపారం గురించి మాట్లాడతారు. కానీ ఇంటిని నడపడమే అతిపెద్ద మేనేజ్మెంట్. ఈ రాశి స్త్రీలకు ఈ రోజున ఈ యొక్క తిథి సమయం అత్యంత బిజీగా ఉంటారు. మిశ్రమ భావోద్వేగాలతో ఉంటుంది మీకు. మొదటి విషయం, ఈ రెండవ భావంలో శనిదేవుడు ఉన్నాడు. 11వ భావంలో 4 గ్రహాల గుంపు ఉంది. దీని ప్రభావం నేరుగా మీ ఇంటి బడ్జెట్ పైన పడుతుంది. భర్త ఆదాయం పెరగడం వల్ల మీ చేతిలో ఎక్కువ డబ్బు ఆడుతుంది. ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. కానీ మీకు ఆ ఇంటి కోసం ఏదైనా పెద్ద వస్తువు కొనాలని, కొత్త ఫర్నిచర్, ఎలక్ట్రానిక్స్ లేదా వంటగది రెనోవేషన్ చేయాలంటే మీ మనసు లాగుతుంది. మా సలహా ఏమిటి అంటే ఈరోజు ఆగండి, ఆ తర్వాత ఖర్చు చేయండి. లేకపోతే బడ్జెట్ తారుమారు కావచ్చు. రెండవ పాయింట్ జాగ్రత్తగా వినండి. ఈ రోజున ఈ తిథి నాడు మీకు అన్నీ కూడా నా భగవంతుడు చూసుకుంటాడు. వంటగదిలో పనిచేసేటప్పుడు ప్రత్యేక జాగ్రత్త అవసరం. గ్రహాల సమాచారం ప్రకారం గాయాలు కారడం లేదా కోసుకోవడం వంటి యోగం ఉంది. తొందరపాటులో వంట చేయొద్దు. గ్యాస్ మరియు కరెంటు పరికరాలను జాగ్రత్తగా వాడండి. మూడవ పాయింట్ బంధాలకు సంబంధించింది. మీ ఏడవ భావంలో మీకు అన్నీ కూడా ఈ రోజున మీ భర్త తన పనిలో బిజీగా ఉండొచ్చు, లేదా ఇంటికి వచ్చాక ఏదో ఆలోచనతో మునిగిపోయి ఉండొచ్చు. వారు మిమ్మల్ని పట్టించుకోవడం లేదని లేదా మీ మాట వినడం లేదని మీకు అనిపించవచ్చు. కానీ ఇది కేతువు ప్రభావం, దాన్ని ఇగ్నోర్ చేయడం లేదు. వారు మానసిక ఒత్తిడిలో ఉన్నారు లేదా విరక్తిగా ఉన్నారు. ఈ సమయంలో మీరు వారితో పోట్లాడకూడదు. వారికి కొంచెం స్పేస్ ఇవ్వాలి. ఈ రోజు తర్వాత మీకు మీకు 12వ భావంలోకి వెళ్ళినప్పుడు పరిస్థితులు మెరుగుపడుతుంది. మీరిద్దరు ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చు. ఒక చాలా మంచి వార్త ఏమిటి అంటే మీకు గురువు 5వ భావంలో ఉన్నారు. కావున తల్లి అయితే పిల్లల నుంచి మీకు చాలా సంతోషం కలుగుతుంది. వారు చదువు, వారి ఫలితాలు లేదా వారి ప్రవర్తన మీకు ప్రశాంతత ఇస్తుంది. పిల్లల కారణంగా ఇంటి వాతావరణం సానుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇంటి లక్ష్మి అని గుర్తుపెట్టుకోండి. ఏ సమస్య వచ్చినా పరిష్కారం ఉంటుందని భావించండి. పరిష్కార దిశగా అడుగులు వేయండి. ఇంటి లక్ష్మి ఏదైనా చేస్తుంది. అలాగే ఈ రోజున డబ్బు వస్తుంది. కేవలం కోపం మీద, వంటగదిలో భద్రత మీద దృష్టి పెట్టండి. మిగిలిన సమయం శుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ రోజున వరం కంటే తక్కువేం కాదు. మీ 5వ భావంలో దేవగురువు మీకు అక్కడి నుంచి మీకు 11వ భావంలో ఉన్న అన్నీ కూడా అన్ని పరివర్తన యోగం ఏర్పడుతుంది. ఇది మేధోపరమైన power house combination. Research, PhD, data science లేదా జ్యోతిష్యంలో ఉన్న విద్యార్థులకి ఇది అసాధారణ సమయం. మీ మెదడు దూరదృష్టితో ఉంటుంది. ఈరోజు మీరు చదివితే దాని ప్రయోజనం మీకు ఏళ్ల తరబడి ఉంటుంది. సబ్జెక్ట్ ఎంచుకోవడం గురించి ఉన్న సందిగ్ధత ఇప్పుడు తొలగిపోతుంది. కేవలం ఒకే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అతి ఆత్మవిశ్వాసం, ఓవర్ కాన్ఫిడెన్స్ మీకు ఉండకూడదు. మీకు అంతా కూడా వచ్చు అనిపించవచ్చు. ఈ వైఖరికి దూరంగా ఉండండి. మనం ప్రతి అంశాన్ని వివరంగా చూసాము. ఇప్పుడు ఒక సారాంశం ఇస్తున్నాము. ఈరోజు మొత్తం సమయాన్ని మీరు 3 భాగాలుగా వివరించవచ్చు. దీన్ని నోట్ చేసుకోండి. మొదటి దశ ఏమిటి అంటే గనక మీకు ఖరీదైన దశ. డబ్బు చాలా వస్తుంది కానీ ఖర్చు నియంత్రణలో ఉండదు. అందుకే ఫోకస్ కేవలం పొదుపు పైన పెట్టండి. రెండవ దశ ఏమిటి అంటే కనుక మీకు ఈ రోజున జాగ్రత్త దశ. ఇది మీకు గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ఫోకస్ మొదట భద్రత, సేఫ్టీ ఫస్ట్ పై ఉండాలి. అలాగే బండి మెల్లగా నడపాలి, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే గజకేసరి యోగం యాక్టివ్ అవ్వడం వల్ల పెద్ద మొత్తంలో డబ్బు కూడా వస్తుంది. ఇక ఈ రోజున చివరాఖరి మూడవ దశ ఏమిటంటే మీకు మంచి మార్పు దశ. ఇక్కడ మీకు సూర్యుడు ఎప్పుడు అన్ని భావం 12వ భావంలోకి వెళ్తుంది. ప్రాపర్టీస్ కొనడం, విదేశ ప్రయాణాల, కెరియర్లో ఉన్న పదవి పైన ఈ రోజున 3 దశలుగా చిత్ర విచిత్రాలుగా ఉండబోతుంది. ఈరోజు ఈ సమయం ఆర్థిక సంపన్నతకి అలాగే ధనవంతులను చేస్తుంది. కానీ మీరు శక్తిని అనుభవిస్తారు. కేవలం షరతు ఒకటే, మీ వేగం, మీ మాటపై నియంత్రణ ఉంచుకోండి. ఇప్పుడు మీకు అన్ని గ్రహాల స్థితి మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకోవడం తప్పనిసరి. గ్రహాల డేటా ఆధారంగా మీకు 3 అత్యంత శక్తివంతమైన ఖచ్చితమైన పరిహారాలు చెప్తున్నారు. మొదటి పరిహారం భద్రత కోసం. ఎందుకు అంటే ఈ యొక్క తిథి నాడు మీకు ప్రమాదాల యొక్క యోగం ఉంది. కాబట్టి ఈరోజు నియమంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. హనుమంతుడి కుజు యొక్క ప్రతికూల ప్రభావాన్ని వెంటనే తగ్గించేస్తాడు, కత్తిరించేస్తాడు. ఇది మీకు రక్షణ కవచం అవుతుంది. ఇది ఒక రెండవ పరిహారం. మానసిక శాంతి మరియు ధనం కోసం ప్రతిరోజు ఉదయం శివుడికి జలాభిషేకం చేయండి. శనిదేవుడు మీకు శివుడి పరిభక్తుడు. నీరు పోయడం వల్ల మీ కోపం చల్లబడుతుంది. రాహు యొక్క ప్రభావాన్ని తొలగించుకుంటారు. మూడవ పరిహారం ఏమాత్రం కాదు కానీ అత్యంత ముఖ్యమైనది. ఈ రోజున తిథి నాడు ఈ మద్యం మాంసాహారానికి దూరంగా ఉండండి. మీకు అన్ని భావంలో అన్ని విషయంలో కూడా తప్పుడు స్నేహాల వైపు మళ్ళిస్తుంది, ఉన్న పరుగును మట్టిలో కల్పిస్తుంది. అందుకే సాత్వికంగా ఉండండి. ఒక మీకు సెట్టింపు అయితే ఈరోజు ఏదైనా ప్రాపర్ డీల్ చేయబోతుంటే కనుక ఈరోజు తర్వాత కుజుడు మీ ఉచ్చ స్థితిలోకి వచ్చాడు. ఫైనల్ చేయడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ రాశి వారి పూర్తి జాతక చక్రం ఈ రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఏ మార్పులు కలగబోతున్నాయి, మీ జీవితాన్ని మార్చేసే రోజు నిగ్రహాల స్థితి చెప్పకనే చెప్తుంది. మీరు పాత కష్టాలను భుజంలో విడిచిపెట్టి కొత్త శక్తితో ఉద్భవించబడుతున్నాను. కేవలం జాగ్రత్త, అప్రమత్తత చాలా అవసరం. మీ యొక్క శని సహారం ఉంది, రాహు యొక్క తీక్షణమైన బుద్ధి ఉంది. వీటిని సరిగ్గా ఉపయోగించుకోండి. ఈ లోతైన విశ్లేషణ మీకు ఈ రోజున ప్లాన్ చేసుకోవడానికి సహాయపడుతుందని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కామెంట్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఎప్పుడు ఆ భగవంతుడిని తలుచుకోండి, అంతా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మీకు తోడుగా భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని ఎప్పుడు మర్చిపోకుండా మీరు ఎప్పుడు స్మరించుకుంటూ ఉన్నట్లయితే మీకు ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉంటుంది. అన్ని విషయాలలో మీకు తోడుగా ఉండి ముందు నడిపిస్తాడు ఆ భగవంతుడు.